హాయ్, హలో, నమస్తే friends, welcome to BMR properties. చాలా హౌజెస్కి దగ్గరలో ఉన్న వెంచర్లో తక్కువ ధరలో అమ్ముతున్న ఈ ఓపెన్ ప్లాట్స్ ఉన్న వెంచర్ అయితే మంచి డెవలపింగ్ ఏరియాలో ఉంది, మంచి బడ్జెట్లో అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, ఫస్ట్ మీరు ఈ వీడియో మొత్తం చూసిన తర్వాతనే నాకైనా ఓనర్కైనా కాల్ చేయండి. మీకు ప్రైస్ చెప్తా, లొకేషన్ చెప్తా, డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాను.
ఫ్రెండ్స్, మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఈ వీడియోకి నేను 500 లైక్స్ రావాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి. మీకు మరిన్ని వీడియోస్ కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇల్లైనా ఫ్లాట్ అయినా ప్రాపర్టీ అయినా అమ్మాలనుకున్నా మన BMR ప్రాపర్టీస్లో ప్రమోషన్ చేయించుకోండి. కింద ఉన్న ఫోన్ నెంబర్కైనా ఈమెయిల్కైనా కాంటాక్ట్ కండి. వాట్సాప్లో కూడా మెసేజ్ చేయండి, మేము ప్రమోషన్ చేస్తాము, తక్కువ ధరలో ప్రమోషన్ చేస్తాము.
ఈ వెంచర్లో ఉన్న ప్లాట్ సైజెస్ విషయానికి వస్తే 120 squares to 300 squares వరకు ఉన్నాయి. East facing, west facing, north ఫేసింగ్లో ఓపెన్ ప్లాట్స్ అయితే అమ్మకానికి ఉన్నాయి. ఈ వెంచర్లో మనకి 30 ఫీట్ బ్లాక్ టాప్ రోడ్స్ ఉన్నాయి. ఈ వెంచర్లో ఉన్న అన్ని ప్లాట్స్కి ఫుల్ పేడ్ ఎల్ఆర్ఎస్ ఉంది, రెడీ టు కన్స్ట్రక్షన్. మీరైతే ఇల్లు అయితే కట్టుకోవచ్చు. Project highlights: HMDA limits, full paid LRS, 100% vastu, clear title, spot registration, grand entrance arch with gate, 30 feet black top roads, underground drainage system, street lights, electricity, avenue plantation. Location highlights: just 10 minutes drive from TCS Adibatla, 10 minutes drive from Foxconn company, 10 minutes drive from Sri Hindu, RVR Bharat, Guru Nanak Engineering College, Pallavi International School, 10 minutes drive from Jockey Textile Park, just 10 minutes drive to Cognizant, Amazon Aerospace, Bengaluru Junction, Outer Ring Road, just 15 minutes drive to Wonderla, Eliminated Aerospace, adjacent to Mega Township, State Housing Board, Tukkuguda, Kappapahad, Pocharam, just 20 minutes drive from Wipro Maheshwaram, 20 minutes drive from Tukkuguda Srisailam Highway, 25 minutes drive from Adibatla Aerospace. Outer Ring Road exit number 12 అయితే దగ్గరలో ఉంటుంది, near Rangareddy district collectorate office. ఈ వెంచర్ ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడ ఉందంటే మంగళపల్లికి దగ్గరలో ఉన్న పోచారం విలేజ్లో ఉంది, ఇబ్రహీంపట్నం మండల్, రంగారెడ్డి డిస్టిక్, తెలంగాణ. ఫ్రెండ్స్, మీకు ఈ ఓపెన్ ప్లాట్స్ నచ్చితే మీరు సైట్ విజిట్ కావాలనుకుంటే వీడియోలో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇచ్చినా మీకు ఎగ్జాక్ట్ గూగుల్ మ్యాప్ లొకేషన్ పెడతారు. Thank you for watching Bhalanetra properties. Please subscribe చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.